Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సిఆర్ అనేటువంటి జస్ట్ ఏ నంబర్, అర్థమైందా? Thousand C R is not money. నాకు తెలిసి భయ కనబడాలా వద్దా? Fifteen hundred fifteen hundred to two thousand C R ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది. There is no more negatives. Negatives చెప్పడానికి ఏమైనా ఆలోచన ఉందా అంటే నాకు తెలిసి cinema is the best experience. ఆ డైరెక్టర్ ఎవరు అని అంటే బాహుబలి అమ్మ మొగుళ్ళ తయారైనాడు, జూనియర్ రాజమౌళి మాదిరి ఉన్నాడు. సున్నా అటుకు అందులో రాజమౌళి కూడా వస్తాడండి, రాజమౌళి వస్తాడు, పదేళ్ళు మళ్ళీ తొక్కుతాడంట ప్రభాస్ గారిని సినిమాలు. ఆ ఇవన్నీ ఊర పిచ్చుక మాటలు, ఊర పిచ్చుక లేహ మాటలు ఎందుకన్నా? ఆ డైరెక్షన్ సినిమా is experience, అర్థమైందా? ఆ ఎక్స్పీరియన్స్ చూడు, నువ్వే చెప్తావు. ఆ ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది లేనుంది అంటే ఇంకా మినిమం రెండు గంటల సినిమా అది, ఆ మాత్రం అట్లే ఉంటుంది. ఎక్కడ కూడా అసలు సినిమా తెలుసారా? నాకు తెలిసి మన నాగాశ్విన్ మరో మ్యాడ్ మ్యాక్స్ తీయొచ్చు, దాని తర్వాత వచ్చేసి మ్యాడ్ మ్యాక్స్ తీయొచ్చు, ఇంకా ఏదైనా కొత్త సినిమా టెక్నాలజీ పరంగా స్టార్ వార్స్ తీయొచ్చు. ఆ లెవెల్లో ఉంది సినిమా, ఎక్సలెంట్ మూవీ.
వచ్చినప్పుడు ఉంది ప్రభాస్ వచ్చినప్పుడు అది అసలు కనపడలేదు. ఒక్క దిష్టు అతను అతను ఎలా అంటే కన్నుడి కింద వచ్చాడు, కన్నుడు అగ్ని మంట సెగలేజు వచ్చాడు మామ అంట రక్షిత గారు వచ్చి అబ్బా బంపర్. నేను లైఫ్ లో చూడదు ఇది, నా లైఫ్ లో చూడదు ఇంత సినిమా ఇంత ఎంత బాగుందంటే ఇది రియల్ గా రియల్ అక్కడే ఉన్నట్టుంది. ఎంత బాగుందంటే చూసారా సేక్ వస్తుంది చెప్తుంటే మా లాస్ట్ కి చూడండి అగ్గి సెగ మంట ఒక పెద్ద అగ్ని జ్వాల వచ్చినట్టు వచ్చాడు మా మా ప్రభాస్. Prabhas love you Prabhas.
అసలు ఊపిరి పీల్చుకోవడం మర్చిపోతారన్న. నేనైతే ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయాను. ప్రతి ఒక్క ప్రతి ఒక్క audience audience Indian film audience bloods blood levels ఒక్కసారిగా పెరిగిపోతాయి, హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరిగిపోతుందన్న. నా లైఫ్కే నా ఇన్ని సంవత్సరాలు నేను చూసిన ఫిలిమ్స్లో ఎవర్ గ్రీన్ ఐకానిక్ మూవీ అని టాప్ ప్లేస్లో చెప్పుకునే ఫిలిం కల్కి సినిమా. కల్కి సినిమా చూస్తున్నంత సేపు ఒకటే అనిపించింది, ఈ సినిమా అసలు ఏ రేంజ్లో వెళ్తుందో ఏ రేంజ్లో వెళ్తుందో అసలు బాక్స్ ఆఫీస్కే తెలియదన్న. ఈ సినిమా బ్లాస్టింగ్ అనేది ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అంటున్నారు, సెవెన్ థౌసండ్ క్రోర్స్ అంటున్నారు, టెన్ థౌసండ్ క్రోర్స్ అంటున్నారు. అసలు ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ వెళ్ళిన ఆశ్చర్యపోయిన.
You'll get to know each and every. It was in the first half he cooked the story, but in the second half it's damn damn out of the box, I would say. Absolutely good. I would say from Bahubali, we, we, we could see the best Prabhas out now.
అది ఇంకా నెక్స్ట్ పార్ట్లో చూడాల్సింది, చాలా బాగుంది. We should wait for it.
Prabhas character length తక్కువ ఉందా లేదంటే
లేదు, it's very good, very good. I would give three point seven five to four. Thank you.
బాగుంది.
బాగుంది బాగుంది అన్న, సూపర్.
ఏంటి బాగా నచ్చింది మీకు?
క్లైమాక్స్ సూపర్ అన్న, క్లైమాక్స్ అయితే సూపర్, చాలా బాగా నచ్చింది.
హిట్ వచ్చినట్టేనా?
ఆ, ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే కంపల్సరీ.
అంటే పార్ట్ టూ ఉంటుంది అంట కదా, పార్ట్ టూ పార్ట్ వన్ మించి ఉంటుంది అనుకోవచ్చా?
ఉంటుంది ఉంటుంది కంపల్సరీ అయితే ఉంటుంది అన్న. ఓకేనా?
మైథాలజీకి సంబంధించి అంటారు, అర్థమవుతుంది జనరల్ నాలెడ్జ్.
ఆ, అర్థమవుతుంది కంపల్సరీ అయితే. Okay done.
Deepika Padukone character?
Deepika Padukone character మంచిగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో కొంచెంసేపు తర్వాత వచ్చినప్పుడు కూడా ఒక మంచి వేలో తీసుకుపోతుంది దీపికా పదుకొణె క్యారెక్టర్ని. బట్ మెయిన్ మెయిన్ క్యారెక్టర్ అంటే మా ప్రభాస్ అన్నది ఉంటుంది ఫస్ట్ హాఫ్ తర్వాత. ఇంకొకటి ఏం చెప్పుకోవాలంటే బ్రహ్మానందం కామెడీ, బ్రహ్మానందం కామెడీ వేరే లెవెల్ ఉంటుంది. ఆ కొద్దిసేపు ఉన్నప్పుడు కూడా బ్రహ్మానందం కామెడీ వేరే వేరే లెవెల్ ఉంటుంది మేడం. సూపర్ ఉంది cinema.
Kamal Haasan character?
Kamal Haasan character చూడొచ్చు. అది ఇంత సైలెంట్గా ఇంత మంచిగా క్యారెక్టర్ ఇస్తాడు నాగ్ అశ్విన్ అని నేను ఊహించలేదు. సూపర్ ఉంది మేడం.
సినిమా మొత్తంలో
ఎంత మొత్తం సినిమాలో హై క్లైమాక్స్, ఆ ఎలివేషన్స్, ఆ లాస్ట్కి వచ్చే విజయ్ దేవరకొండ ప్రభాస్ అన్న కొండ సినిమా తర్వాత. Thank you.
Lag lag ఏమన్నా?
లాగ్ ఏం లేదు. స్టార్టింగ్లో సినిమా స్టోరీ అర్థం కాదు, తర్వాత అర్థమైపోతుంది సినిమా. Thank you.
కావదు కంప్లీట్గా సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిన ఆయన కష్టంకి క్యారెక్టర్లకి నెక్స్ట్ లెవెల్. ప్రభాస్ యాక్టింగ్ కానీ, అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ కానీ, కమల్ హాసన్ యాక్టింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. లాస్ట్కి కమల్ హాసన్ మనం ఇంతకుముందు చూసింది ట్రీజర్లో అలా చూసిన దానికి ఇప్పటికీ చాలా చేంజ్ ఉంటుంది. లాస్ట్కి చూసేసరికి ఒక కంప్లీట్నెస్ వస్తుంది ఆ క్యారెక్టర్కి. ఆయన ఇప్పుడు ఆయన దిగుతాడు నెక్స్ట్ రౌండ్లకి, అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది cinema. Hundred percent hundred percent పడుతుంది. మ్యూజిక్ చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సౌండింగ్ కానీ అన్ని సూపర్ డూపర్. అంటే ఇద్దరిని ఒక్క ఒక్క ఫ్రేమ్లో చూపారు, నెక్స్ట్ పార్ట్ టూలో అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము. కానీ నెక్స్ట్ లెవెల్ అంటే ఆయన సపరేట్గా ఎలివేట్ చేయడం, ఆయన చూపిస్తాడు ఒక కమల్ హాసన్ చూపించేది ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అయినా మంచి ఎలివేషన్ ఉంటుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. దీపికా పదుకొణె కానీ, దుల్కర్ సల్మాన్ ఉంటాడు, మనకి విజయ్ దేవరకొండ, వీళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్. అంటే మనం అంటే మనం బాలీవుడ్ సినిమాలు అవి ఇట్లా చూస్తాం, అన్ని పెద్ద పెద్ద హీరోలను తీసుకుంటే అలాంటి క్యారెక్టర్లు పెద్ద పెద్ద హీరోలను తీసుకొని మంచి హీరోలను తీసుకొని కంటెంట్ రిలీజ్ చేసి, అంటే క్యారెక్టర్లు ఇది చేయకుండా బరాబర్ ఇట్లా మనం మనం బుజ్జి సూపర్ డూపర్, బుజ్జి చాలా బాగుంది. Bujji main main source main source Bujji. Ashwatthama ఎంత పవర్ఫుల్ ఉంటారు, బుజ్జిని కూడా అంత పవర్ఫుల్ చూపించాలనుకుంటారు, అంతనే పవర్ఫుల్ చూపిస్తారు. నెక్స్ట్ లెవెల్ సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అన్న. అందరు అన్నట్టు ఫస్ట్ హాఫ్ స్లో ఉందంటే మనకి ఫస్ట్ ఇది మనం మనం డైలీ చూసే రాసుకున్న స్టోరీ కాదు, ఇది ఒక రియల్ స్టోరీ కాబట్టి. అంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తున్నాం కదా కల్కి స్టోరీ అవన్నీ, కొంచెం అలాంటి ప- అదే అదే స్టోరీ మొత్తం విఎఫ్ఎక్స్ మొత్తం అప్డేట్ చేసి మొత్తం మన మనకి ఎట్లే కావాలి అలా తీసిండు. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ డూపర్ అన్న.
చా గ్రాఫిక్స్ కూడా చాలా బాగున్నాయి, దేంట్లో కాంప్రమైజ్ కాలేదు. ఇప్పుడు మనం మన స్క్రీన్లు కొన్ని చిన్న అయిపోతాయి కాబట్టి మన కళ్ళ కొన్ని అటు ఇటు అవుతాయి, కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిండు. మన ఇండియన్ సినిమాకి ఎంత కావాలో అంతకంటే ఎక్కువనే ఇచ్చిండు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.